చెడు తలంపుల నుండి బయటికి రావాలంటే ఏం చేయాలి? చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న. కొంతమంది సహోదరులైతే, అన్న చెడు తలంపులను మీరు ఎలా జయించగలుగుతున్నారన్న, మీరు ఎలా మీ థాట్స్ని కంట్రోల్ చేయగలుగుతున్నారు అని కొంతమంది సహోదరులు నన్ను అడగడం జరిగింది. వారందరికీ నేను చెబుతున్నాను, చూడండి, చెడు తలంపులను అందరూ జయించగలరు. ఇది మన వల్ల అవుతుందంటే ఖచ్చితంగా మన వల్ల అవుతుంది. ఎవరైతే ఇది నేను జయించలేను, ఇది నా వల్ల కాదు అని అనుకొని జీవిస్తారో వారు ఎప్పటికీ వాళ్ళు జయించలేరు, అందులో నుంచి బయటికి రాలేరు. అయితే బయటికి రావాలంటే మేమేం చేయాలన్నా, మేము ఎలా మేము సిద్ధపడాలి, ఎలా మేము ఆ చెడు తలంపులను తరిమి కొట్టాలి అని అడుగుతున్న వారికి లేఖనాల నుంచి కొన్ని విషయాలు మీతో చెప్పాలని నేను ఆశపడుతున్నాను. లేఖనాలు చాలా స్పష్టంగా కొన్ని విషయాలు చెప్పే ప్రియులారా, చెడు తలంపులను ఈజీగా తరిమి కొట్టేయచ్చు తెలుసా మీకు. ఎప్పుడైతే మీకు లేఖనాలు బాగా అర్థమవుతుందో, వాక్యాన్ని మీరు అర్థం చేసుకోగలుగుతారో, అప్పుడు ఇలాంటివన్నీ కూడా ఈజీగా మీ జీవితంలోనే లేకుండా మీరు గడపగలరు, మీరు జీవించగలరు. శోధన అనేది ఖచ్చితంగా అందరికీ వస్తుంది, కానీ దాన్ని ఎలా తరిమి కొట్టాలో అది బాగా తెలియాలి ప్రియులారా. ఒకసారి మనం గనక లేఖనాలు చూస్తే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం, తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొనును. తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు అంట. ఇప్పుడు చెడు తలంపులు మన మనసులోనికి వచ్చినప్పుడు దాన్ని నమ్ముకొని మీరు దాని ప్రకారంగా ప్రవర్తిస్తే మీరు బుద్ధిహీనులైపోతారు. బైబిల్ చెబుతుంది, జ్ఞానం కలిగి ప్రవర్తించువారు దాంట్లో నుంచి తప్పించుకుంటారంట. అంటే ఇప్పుడు మీకు చెడు తలంపులు వచ్చినప్పుడు మీరు ముందు చేయాల్సిన పని అది ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, వీటి రెండింటిని ఆలోచించండి. ఈజీగా మీరు తరిమి కొట్టేయచ్చు. ఎలా వచ్చింది, ఏదైనా గ్రూప్స్లో మీరు ఉండడం వల్ల, వాటిని ఎవరైనా షేర్ చేయడం వల్ల ఆ వాటిని చూసి మీకు ఆ చెడు చెడు తలంపులు వచ్చాయా, లేకపోతే ఇంకా ఏదైనా పేజెస్ మీరు ఫాలో అవుతూ ఉండడం వల్ల, మీరు ఫేస్బుక్లో ఏదైనా సెర్చ్ చేస్తూ ఉండడం వల్ల అవేమైనా మీకు వచ్చాయా? ముందు చూడండి, ఇది ఎలా వచ్చింది, ఇది ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చింది, వీటిని పదే పదే చూడడం వల్ల మీకు వస్తుందా, లేకపోతే దానికి రీజన్ ఏంటి, ఒక్కసారి దీని మీద ఆలోచించండి. సో ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఇవి రెండు మీకు తెలిస్తే వీటి రెండింటిని మీరు అవాయిడ్ చేసి కొంచెం దూరంగా పక్కకున్నారని అనుకోండి, జ్ఞానం కలిగి ప్రవర్తించారని అనుకోండి, వీటి నుంచి మీరు తప్పించుకోగలుగుతారు. తరిమి కొట్టేయండి చెడు తలంపుల్ని. ఇది ఇలా ఈ పలానా గ్రూప్స్ నుంచి నాకు పలాని వస్తున్నాయి, సో నేను ఇవన్నీ చూస్తున్నాను అని గనక అంటే ఆ గ్రూప్స్ నుంచి వెంటనే బయటకు వచ్చేయండి. పలానా పేజ్ ఫా ఫాలో అవుతున్నాను అందుకే ఫేస్బుక్లో ఇవన్నీ కనపడుతున్నవి నేను చూస్తున్నానంటే వాటిని కూడా వెంటనే బ్లాక్ చేయండి. మీకు ఏదైతే ఎలా అయితే ఏ విషయంలో అయితే మీకు చెడు తలంపులు వస్తున్నాయో ఆ చెడు తలంపుల నుంచి బయటికి రావాలంటే మీరు ఖచ్చితంగా వీటన్నిటికీ దూరంగా ఉండాలి. ఎందుకు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఇవి రెండు ఆలోచించుకోండి, ఈజీగా తరిమి కొట్టేస్తారు. బైబిల్ ఏం చెప్పిందో తెలుసా? అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రపరచుకోమని చెప్పింది బైబిల్.
ఖచ్చితంగా మీరు భద్రపరచుకోవాలి ప్రియులారా. మీరు అలా భద్రపరచుకోకపోతే ఈ లోకము నిన్ను ఆవహించేస్తుంది. ఈ లోకంలో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని నీ నువ్వు ఎక్కించేసుకుంటావు నువ్వు. సో వాటి నుంచి నువ్వు దూరంగా ఉండాలంటే ఖచ్చితంగా ఏవేవైతే నిన్ను ఆ బుట్టలో పడిపోయేటట్టుగా ఏవైతే నీ కళ్ళ ముందు కనపడుతున్నాయో, ఏదైతే నిన్ను శోధిస్తున్నాయో వాటికి మీరు దూరంగా ఉండండి. ఖచ్చితంగా వీటన్నిటిని కూడా మీరు జయించగలరు. ఇంకా లేఖనాల్లో మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రియులారా, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనం, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమని. ఆత్మేమో సిద్ధంగా ఉందంట, దేనికి? జయించడానికి. శరీరం మాత్రం బలహీనంగా ఉందంట. సో శోధనలో పడిపోక ఉండునట్లు ప్రార్థన చేయమని బైబిల్ చెబుతుంది. చెడు తలంపులు వస్తున్నాయన్నయ్యా, నేను జయించలేకపోతున్నాను అని చెప్పకండి, మీరు జయించగలరు. ఒక మాట చెప్తాను గుర్తుపెట్టుకోండి, నలుగురిలో ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటావో అది కాదు నువ్వు. ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వెలా ఉంటావో అదే నువ్వు. దేవుడు నిన్ను అక్కడే చూస్తాడు, దేవుడు నిన్ను అక్కడే పరీక్షిస్తాడు. ఎలా ఉంటాడు నా కుమారుడు? నేను ఒంటరిగా ఉంటే నేను ఎలాగైతే ఉంటానో తండ్రిగా, దేవునిగా, పరిశుద్ధునిగా, అలా నా కుమారుడు కూడా ఒంటరిగా ఉన్నప్పుడు అదే పరిశుద్ధతను, అదే పవిత్రతను తను కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటాడు ప్రియులారా. ఆయన కోరిక అదే, ఆయన సంకల్పం అదే. కాబట్టి నీ నుంచి కూడా అదే ఆశిస్తాడు. ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వేంటి, నీ మనసులో నువ్వు ఏదైతే ఆలోచిస్తావో అదే నువ్వు. కాబట్టి ఆ ఆలోచన ఎలా ఉందో ఒక్కసారి చూసుకో. నీ మనసులో వచ్చే ప్రతి ఆలోచనను నువ్వు స్వీకరించావని అనుకో, రేపు అదే పెద్ద పాపంగా మారిపోతుంది. వాటినన్నిటినీ తరిమి కొట్టినప్పుడే నీకు ఈ లోకంలో జయాన్ని దేవుడిస్తాడు. సో అంటున్నాడు, ఆత్మ సిద్ధంగా ఉందంట జయించడానికే పరిశుద్ధాత్ముడిని నీకు సహాయంగా దేవుడు పంపించాడు. ఆయన నిన్ను నిలబెట్టాలని, ఆయన నీకు క్రీస్తులో విజయాన్ని ఇవ్వాలని ఆయన ప్రయాసపడుతున్నాడు. ఆయన సిద్ధంగా ఉన్నాడంట. ఆత్మ సిద్ధమే, శరీరమే బలహీనం. కాబట్టి ఎప్పుడు కూడా శరీరానుసారమైన విషయం మీద దేని మీద మనసు పెట్టుకోకండి, దేన్ని ఆలోచించకండి. వాటన్నిటిని ఆలోచిస్తున్నారా, ఆ ఆలోచించ కొద్దీ ఆ పాపాన్ని చేయాలన్న ప్రేరణ మీకు ఎక్కువ వస్తుంది. అదే మీరు ఆ ఆలోచనల నుంచి మీరు బయటికి రాగలిగితే ఒక్కసారి మీరు ఆత్మ సిద్ధమే అని బైబిల్ చెబుతుంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ప్రార్థన చేసి వాటి నుంచి ఒక్కసారి బయటికి వచ్చి చూడండి. ఈ రోజు నేను ఖచ్చితంగా వాటిని చూడకూడదు, ఈరోజు ఖచ్చితంగా ఆ చెడు తలంపులు నా యొద్దకు రానివ్వకుండా, వాటిని నా నా యొద్దకు తీసుకురానికుండా నేను నన్ను నేను భద్రంగా కాపాడుకోవాలని ఒక్కసారి ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని ఒక్క రోజు ఉండి చూడండి. ఒక్క రోజు ఉన్న తర్వాత మరలా అలాగే ఇంకో నెక్స్ట్ డే ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు బయటికి వస్తారు. అలా కొద్ది రోజులు అయిపోతే మీకు అలవాటు అయిపోతుంది. ఆ చెడు తలంపుల నుంచి మీరు ఖచ్చితంగా బయటికి రావచ్చు ప్రియులారా.
చూడండి, ఇంకొక మాట కూడా చెబుతున్నాను. శోధన అనేది అందరికీ నార్మల్గా జెన్యున్గా వస్తూనే ఉంటది. కానీ దాన్ని జయించిన వాడు గొప్పవాడు చెప్తున్నాను. దాన్ని జయించిన వాడే దేవుని కుమారుడు. ఇప్పుడు నాకు శోధనలు వస్తాయి, ఖచ్చితంగా నేను జయించాలి. జయించలేకపోతే నేను దేవుని కుమారుడని అనిపించుకోవడానికి నాకు యోగ్యత లేదు. నాకు ఆ తలంపులన్నీ వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా వాటన్నిటిని విసర్జిస్తా. నాకు ఎక్కడొస్తుందో చూసుకుంటాను. ఇది నాకు ప్రాబ్లంగా ఉందంటే పక్కకు తీసి పట్టేయడం పెట్టేయడమే. నాకు పరలోకం కంటే ఇది ఎక్కువ, దేవుని కంటే నాకు ఇది ఎక్కువ కాదు కదా. దేవుని కంటే ఏది నాకు ఎక్కువ కాదు, ఆయన సన్నిధి కంటే నాకు ఏది ఎక్కువ కాదు. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టేస్తాను. వీటి జోలి కూడా నేను వెళ్ళడానికి నేను ఇష్టపడను. ఎందుకంటే నా తండ్రికి ఇష్టం లేదు కాబట్టి. పరలోకంలో ఉంటున్న నా తండ్రి నన్ను చూసినప్పుడు ఈడేంటి నా కుమారుడు ఇలా ఉన్నాడు, ఇలా చెడిపోయాడు అని అనుకోకూడదు. ఇన్ని ఉన్నా కూడా, చుట్టూ ఇన్ని ఉన్నా కూడా వాటన్నిటిని జయిస్తూ బ్రతుకుతున్నాడు, అది నా కుమారుడు అని అనుకోవాలి ఆయన. కాబట్టి ఆయనని ఎక్కడ నొప్పించకుండా బ్రతకాలన్న ఆలోచన నాలో గట్టిగా బలంగా ఉంది. కాబట్టి వీటన్నిటిని నేను జయించి జయిస్తూ ముందుకు వెళ్తున్నాను. సో నాలాగా ఎవరైతే జయించాలని ఆశపడుతున్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, తరిమి కొట్టండి. ఎక్కడొస్తుంది, ఎలా వస్తుంది అని తెలుసుకొని వాటికి దూరంగా ఉండండి. దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. రోమపత్రిక పదమూడో అధ్యాయం పద్నాలుగు వచనంలో, మెట్టుకు ప్రభువైన యేసు క్రీస్తుని ధరించుకొనిన వారై శరీర ఇచ్చలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనుకుడి. శరీర ఈచ్ఛను నెరవేర్చుటకు శరీర విషయమై ఆలోచన చేసుకోకండి అని అంటున్నాడు. మీకు శరీర సంబంధమైన ఆలోచనలు ఎట్టి పరిస్థితులను రానివ్వకండి ప్రియులారా. ఆ ఆలోచనలు మీకు వస్తున్నప్పుడు మీరు ముందే పసిగట్టాలి. ఈ ఆలోచన నాకు వస్తుందా, అయితే నేను దీన్ని ఎలా అధిగమించాలో మీరు ఆలోచించుకోవాలి. ఇది ఎందుకు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఇది ఒక్కటి ఆలోచించుకోండి. ఇది నాలో ఉన్న స్వార్థపూరితమైన ఆలోచన వల్ల వస్తుందా, నాలో ఉన్న అసూయ వల్ల ఇది వస్తుందా, నాలో ఉన్న ఈర్ష్య వల్ల ఇది వస్తుందా, నాలో ఉన్న ధన ఆశను బట్టి ఇది వస్తుందా? ప్రతిదీ మీకు మీరే ఆలోచించుకోవాలి. ఇది ఎందుకు వస్తుంది నాకు ఈ తలంపులు? సో ఇక్కడ నేను తప్పు చేస్తున్నాను, మూలానికి వెళ్ళి ఆలోచించండి. ఇక్కడ నేను ప్రాబ్లం చేశాను కాబట్టి, ఇక్కడ నేను ఆ సీన్ క్రియేట్ చేసుకున్నాను కాబట్టి ఈరోజు నాకు ఈ చెడు తలంపులు, ఈ చెడు ఆలోచనలు వస్తున్నాయి కదా. కాబట్టి వాటికి దూరంగా ఉందాం. కాబట్టి వాటిని దూరంగా పెట్టేసి మనం ఉందాం. వాటి జోలికి మనం వెళ్లకుండా ఉంటేనే మంచిది అన్నట్టుగా ఎప్పుడైతే మీరు నిర్ణయాలు తీసుకుంటారో అప్పుడే మీరు ఖచ్చితంగా దేవుని కోసం ఉన్నతంగా బ్రతకగలరు ప్రియులారా. ఒక సహోదరుడు వచ్చాడు. ఆ సహోదరుడు అడిగాడు, అన్న కొన్ని చూడకూడదని అనుకుంటానన్నా కానీ చూస్తూ ఉంటానన్నా, ఆ చెడు తలంపులు ఎక్కువైపోతున్నాయి అని అని ఒక సహోదరుడు అన్నప్పుడు నేను అడిగాను ఆ సహోదరుని, ఏంటి నాన్న ఎక్కడ చూస్తున్నావు, నీకు ఎక్కడ కనపడింది అది, ఏంటి అది నువ్వు చూసినప్పుడు? అదే అన్న, కొన్నిసార్లు న్యూస్ పేపర్లో వచ్చినప్పుడు కొంతమంది హీరోయిన్స్ని నగ్మంగా చూపిస్తున్నప్పుడు అది చూడకుండా నేను నా కన్ను తిప్పలేకపోతున్నాను, ఇవన్నీ నేను చేయలేకపోతున్నాను అన్నయ్య అని ఆ సహోదరుడు నాతో చెప్పుకొని బాధపడినప్పుడు ఆ సహోదరుడు నేను ఏం చెప్పానో తెలుసా? న్యూస్ పేపర్ చదవడం మానేని చెప్పా.
ఎందుకో తెలుసా? నీ ఆత్మీయతను పాడు చేస్తుందంటే నీకు ఆ న్యూస్ పేపర్ అవసరమా? దేవుని నుంచి నీకు దూరం చేస్తుందంటే నీకు ఆ న్యూస్ పేపర్ అవసరమా? అవసరం లేదు, పక్కన పెడేయను నన్ను. ప్రియులారా, ఎప్పుడైతే మీరు కఠినంగా మీరు నిర్ణయాలు తీసుకుంటారో, ఇది చూడడం వల్ల నాకు అట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి, నేను దేవునికి దూరం అవుతానంటే అవసరమైతే పక్కన పెట్టేయండి, ఏం పర్వాలేదు. పరలోకం మిస్ అవ్వకూడదు ప్రియులారా, దేవుని సన్నిధి మిస్ అవ్వకూడదు ప్రియులారా, దేవునితో ఉన్న సహవాసం మిస్ అవ్వకూడదు ప్రియులారా. కాబట్టి ఎక్కడైనా సరే మీకు ఏది మిమ్మల్ని అడ్డు పెడుతుందో తరిమి కొట్టండి పాపాన్ని, చెడు తలంపులను కూడా తరిమి కొట్టండి ప్రియులారా. ఎక్కడ దేనికి అవకాశం ఇవ్వకుండా గట్టిగా బలంగా దేవుని కొరకు నిలబడండి. దేవుడు మిమ్మల్ని ఉన్నతంగా వాడుకుంటాడు.